Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఈ రోజు ఉదయం మేడ్చల్ నియోజకవర్గంలో ముడుచింతలపల్లి మండలం సంపన్బోల్ జగన్గూడ గ్రామంలో తెలంగాణ మైనారిటీ రెసిడెన్షియల్ పాఠశాలలో మైనారిటీ వెల్ఫేర్ సెలబ్రేషన్స్ మౌలానా అబ్దుల్ కలాం గారి నూట ముప్పై ఐదవ బర్త్ యూనివర్సిటీ సెలబ్రేషన్స్ ఈ కార్యక్రమంలో మేడ్చల్ డిస్టిక్ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ బొమ్మలపల్లి నర్సింహులు యాదవ్, తెలంగాణ రాష్ట్ర మైనారిటీ హజ్ కమిటీ మెంబర్ మహమ్మద్ ముజీబుద్దీన్, జగన్గూడ మాజీ ఎంపీటీసీ రవీందర్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ అఖిలేష్ రెడ్డి, గుర్రం బస్వారెడ్డి, గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రవీందర్ యాదవ్, రామిడి శశిధర్ రెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి, జాఫర్, యూసఫ్, జశ్వంత్ రెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Now I request Honorable Chief Guest Sir Vishnu sir to come on the dais.
या रसूल अल्लाह। गुजारे रात दिन अपने इसी उम्मीद पर हमने, गुजारे रात दिन अपने इसी उम्मीद पर हमने, गुजारे रात दिन अपने इसी उम्मीद।
Our Chief Guest.
Yusuf Nisar. Can we have Akhil? Akhil, first year B I P C.
దేశానికి కావాల్సింది యువత. ఆ యువతలో దేశాన్ని నడిపించే పౌరులని మీరే కనుక మంచి విద్యని అభ్యసించి ఉపాధ్యాయులు గిట నూటికి నూరు శాతం వాళ్ళ శ్రమ ఓడ్చి మీకు ఏ రకంగా అయినా అని విద్యని అభ్యసించే క్రమంలో వాళ్ళు ఉంటారు. మీరు స్వీకరించడానికి సిద్ధమై ఉండాలనేది నా వ్యక్తిగత అభిప్రాయం. దొరలు దోచలేనిది, దొంగలు ఎత్తుకపోయింది కేవలం ఒక విద్యనే. విద్య ఎప్పుడైనా సరే బదలాడితే వాడు ఇయ్యడు, పది రూపాయలు లేవంటే వాడు ఇస్తాడు, కానీ విద్యనైతే వాడు ఇయ్యడు. కనుక ఇటువంటి కార్యక్రమాలే కానీ, దేశానికి సైంటిస్టులే కానీ, పోలీసే కానీ, డాక్టరే కానీ, వివిధ కుల వృత్తులకే రావాల్సిందంతా యువతలనే కనుక ఇక్కడున్న స్టాఫ్కి నేను రిక్వెస్ట్.
వచ్చినాము. ఈరోజు ఇక్కడ ఉన్న పిల్లలందరూ కూడా మనకు ఉపాధ్యాయులు ప్రభుత్వం ఎంతో ఖర్చు చేసి టీచర్స్ని ఇస్తుంది. టీచర్స్ కూడా ఎక్కడో దూరంకి వెళ్ళి వచ్చి కూడా మనకు చదువు చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మన మారుమూల గ్రామాలలో కూడా ఇంత మంచి వాతావరణం ఉండి చెప్తున్నందుకు టీచర్స్కి అందరికీ నా యొక్క నమస్కారాలు. అలాగే ఈరోజు మమ్మల్ని అందరినీ పిలిచి ఇక్కడ ఇన్వైట్ చేసి ఇక్కడ ముఖ్య అతిథులుగా పిలిచినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. సార్లకు కానీ టీచర్స్కి కానీ ఇప్పుడు ఒకటి ఏంటంటే మైనారిటీ స్కూల్స్కు కొన్ని ఉంటాయి, కొన్ని ఉండవు. కాబట్టి ఏమన్నా ఇక్కడ మేడం కూడా ఇక్కడే ఉంది కాబట్టి ఇంకా ఏదన్నా ఎక్కువ తక్కువ ఉన్నా ఏదన్నా ఉన్నా కానీ మేము ఇక్కడ పక్కకు కొన్ని కంపెనీలు అవి ఉన్నాయి కాబట్టి ఏదన్నా అవసరం ఉంటే మాత్రం మేము ఖచ్చితంగా చేస్తాం సార్. మీకు మాకు ఒక అది చేస్తే మాత్రం ఇక టీచర్స్ అంటే మేడమే ఇస్తుంది కాబట్టి ఇక్కడ మనం ఏదన్నా తక్కువ ఉంటే మాత్రం మేడంతో కొట్లాడడానికి నేనే సిద్ధంగా ఉన్నా ఖచ్చితంగా తేవడానికి. కాకపోతే చిన్న చిన్న ఇప్పుడు.
ने माइनॉरिटी वेलफेयर डे को इसका खिताब दिया है, तो मैं हमारे सीएम साहब को और हमारे फ़हीम कुरैशी भाई को और तस्वीर इकबाल साहब को सबको तहे दिल से शुक्रिया अदा करता हूं। और जितने भी दिग्गज यहाँ पे लोग आए हैं उन सबका मैं शुक्रिया अदा करता हूं। मैं स्टाफ से अदबन गुजारिश करता हूं कि प्लीज़ आपके कोई भी प्रॉब्लम्स हो, जैसा कि दूसरे स्कूल से लोग डॉक्टर्स बन रहे हैं और IT companies में अच्छे प्रोफेशनल्स बन रहे हैं, जहां पे रिक्रूटमेंट काफी हुआ है लास्ट।
मैं आप तमाम हज़रात का तहे दिल से शुक्रगुज़ार हूँ कि आप तमाम हज़रात गुनागू मशगूलियात के बावजूद हमारे इस इदारे के अंदर बच्चों के प्रोग्राम में शिरकत के लिए आए। मैं आपका तहे दिल से फिर एक बार शुक्रिया अदा करता हूँ। मोहतरम हज़रात, ये जो तालीमी इदारे।
जेल में थे तब जो है उनको उनकी अहलिया का इंतकाल हो गया। उन्होंने जेल में रहकर अपने कुछ खुतूत लिखे गुबार खातिर के नाम से, वो जो है किताबी शक्ल में आज।
మేడ్చల్ బీసీ
ఆయన ఏం
మన ఈరోజు మన మేడ్చల్ మైనారిటీ అసోసియేషన్ స్కూలు జగన్గూడలో సంపన్నంలో ఉంది. జాతీయ విద్యా దినోత్సవం సందర్భంగా మరియు అలాగే మన దేశ మొదటి విద్యాశాఖ మంత్రి మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ గారి జయంతి సందర్భంగా ఇక్కడ ప్రోగ్రాం ఏర్పాటు చేయడము, అలాగే ఇక్కడ ప్రిన్సిపల్ కానీ మన డిఎండబ్ల్యూ మేడం ముఖ్య వీణా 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 మేడం కానీ ఇక్కడ వచ్చిన టీచర్స్, పిల్లలు అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఇక్కడ ఎక్కడ అంటే మనం చెట్ల కింద చదువుకొని చిన్నప్పుడు స్కూళ్ళు లేనప్పుడు ఎలా ఉండేనో, ఈరోజు కూడా ఇంత పెద్ద బిల్డింగ్స్ ఉండి అన్ని ఉండి కూడా ఏది చెట్ల కింద కూర్చొని మంచి వాతావరణంలో చదువుతున్నందుకు చదువుతున్నందుకు పిల్లలకు, టీచర్స్కి అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ఏ విధంగా అయినా సరే మేము పిల్లలకు సహాయ సహకారాలు చేయడానికి మరియు టీచర్స్ కూడా ఇక్కడ ఏదన్నా ఫెసిలిటీస్ ప్రాబ్లం ఉన్నా కానీ మేము చేయడానికి కూడా ముందుంటామని కోరుకుంటున్నాము. ఈ మైనార్టీ స్కూల్లో ఇంకా కూడా స్ట్రెంత్ ఇంకా పెంచుకోవడానికి కూడా నెక్స్ట్ ఇయర్ నుంచి ప్లాన్ చేసుకొని ఇక్కడ డిఎండబ్ల్యూ మేడం ఉన్నది కాబట్టి ఆమెతో ఇంకేదన్నా అనుమతులు అయినా సరే తీసుకొని.